హాయ్ ఫ్రెండ్స్, దేవి నవరాత్రులు అయిపోయాయి కదండి. వెజ్కి బాయ్ బాయ్ చెప్పేసి నాన్ వెజ్ తిందారు అని చెప్పేసేసి మేము మండపేట అక్షయ రెస్టారెంట్కి అయితే బయలుదేరిపోయామండి. ఎండ చూసారా ఎంత ఎక్కువగా ఉందో, కానీ నాన్ వెజ్ తినే ఉత్సాహంలో ఈ ఎండ కూడా తెలియలేదండి. సండే స్పెషల్స్ అని చెప్పి ఎంట్రన్స్లో మెనూ బోర్డు అయితే పెట్టారు. చూసారండి ఈరోజు స్పెషల్స్ ఏంటో. ఇక మేమైతే లోపలికైతే వచ్చామండి. యాంబియన్స్ అయితే చాలా బాగుందండి. ఇక్కడైతే ఫ్యామిలీతో వచ్చి కూర్చుని టైం స్పెండ్ చేస్తూ తినడానికి అయితే చాలా పీస్ఫుల్గా ఉందండి. మేమైతే ఫుడ్ ఆర్డర్ ఇచ్చేసేసి సెల్ఫీలు అయితే తీసుకుంటుంటే మా చిన్నోడేమో వీడియోలు చూస్తూ చాలా బిజీగా ఉన్నాడండి. ఇంతలోనే మేము ఆర్డర్ ఇచ్చిన చికెన్ కార్న్ సూప్ అయితే వచ్చేసిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. స్టార్టర్స్కి వచ్చేసరికి royal chicken, fish Manchuria, Congo chicken మూడు కూడా చాలా బాగున్నాయండి. ఇక బిర్యానీకి వచ్చేసరికి అయితే మొగలై బిర్యానీ చాలా బాగుందండి. పైన పెద్ద ఆమ్లెట్ కూడా వేసి ఇచ్చారండి. ఇక మిక్స్డ్ బిర్యానీ అయితే చెప్పక్కర్లేదు. ఇక్కడ ఫుడ్ అయితే చాలా బాగుందండి.